విశాఖ నగరపాలక మేయర్గా ఉన్న హరికుమారి గారిని దించేసి తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని కూటమి వాళ్ళ అభ్యర్థిని మేయర్ పీఠం మీద కూర్చోవాలి అని అధికారాన్ని, ప్రలోభాలను, అంటే అన్ని బలాలను, వ్యవస్థలను అందరినీ ఉపయోగించుకొని తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో కూటమి పార్టీలు అయితే చాలా ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇప్పటికే అవిశ్వాస తీర్మానం ఇచ్చి ఉన్నారు. బట్ అవిశ్వాస తీర్మానం నెగ్గడానికి కావలసినంత బలం మాకుంది అని కూటమి పార్టీలు అనుకుంటున్న వేళ ఇటు వైసీపీ నుంచి సీనియర్ నేత బొత్స సత్యనారాయణ గారు రంగంలోకి దిగిన తర్వాత ఒక్కసారిగా పరిస్థితి మారినట్లే కనిపిస్తూ ఉంది. ఒక పేద మహిళ, ఒక బీసీ మహిళ, ఒక యాదవ మహిళను దించాల్సిన అవసరం ఏంటి? ప్రలోభాలు, అధికారం ఉంది కదా అని చెప్పి దౌర్జన్యాలకు పాల్పడి నగర మేయర్ని దించేస్తారా? సరే దించేయండి, ఏం జరుగుతుందో మేము చూస్తాంలేండి అని బొత్స సత్యనారాయణ గారు కూడా కామెంట్ చేశారు. తాను రంగంలోకి దిగి ఆ మేయర్ పీఠాన్ని కాపాడుకోవడానికి అవసరమైన కార్పొరేటర్లను ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే క్యాంపుకు తరలించింది. మొత్తం బొత్స గారి మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా ఎక్స్ అఫీషియో సభ్యులతో కలిపి 111 మంది ఏమున్నారు విశాఖలో. వీళ్ళ అవిశ్వాస తీర్మానాన్ని వీళ్ళు నెగ్గించుకోవాలని 75 మంది కావాలి వాళ్ళకు. ఈ క్రమంలో మరికొంతమందిని ప్రలోభాలకు గురి చేసి బెదిరించి మా వైపు లాక్కుంటాము అనే కాన్ఫిడెన్స్ టీడీపీ కూటమిలో కనిపిస్తూ ఉన్నప్పుడు బొత్స గారు రంగంలోకి దిగి ఒక రకంగా చెప్పాలి అంటే వైసీపీ క్యాంపులో మంచి జోష్ను, ఉత్సాహాన్ని తెచ్చారు. ఇప్పుడు పరిస్థితి చూస్తే అంత అనుకూలంగా ఉన్నట్లు లేదు కూటమికి. ఒకవైపు రాజకీయాలు ఎలాగ ఉన్నాయి, మరొకవైపు యాదవ వర్గాలు రోడ్డెక్కాయి. మా సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళను మీరెందుకు దించేస్తారు? ఒకవేళ అలా దించే పరిస్థితి వస్తే మళ్ళీ యాదవ సామాజిక వర్గానికే మేయర్ పీఠం ఇవ్వాలి అని చెప్పి వాళ్ళ డిమాండ్తో రోడ్లెక్కి ప్లకార్డులు ప్రదర్శిస్తూ ఉన్నారు. కానీ టీడీపీ కూటమి ఒక యాదవ్కి ఇచ్చే పరిస్థితి అయితే వాళ్ళకు లేదు. అండ్ అదే సమయంలో డిప్యూటీ మేయర్ విషయంలో జనసేన పేచీ పెడుతుంది. అండ్ ఇప్పుడు మేయర్గా టీడీపీ శ్రీనివాస్ అనే ఒక వ్యక్తిని ప్రకటించినట్టున్నారు. కానీ అతని మీద అంత కూటమిలో కూడా ఏకాభిప్రాయం లేదు. కూటమి అంటే వాళ్ళకున్నది కొందరు ప్లస్ వైసీపీ నుంచి లాగేసుకున్నారు కదా, వీళ్ళందరిలోనూ అతని మీద ఏకాభిప్రాయం లేదు. సో ఇటువైపు సరైన సంఖ్యలో కార్పొరేటర్లు వస్తారా విశ్వాసానికి అనుకూలంగానే ఒక భయం వెంటాడుతుంది. బొత్స రంగంలోకి దిగారు, అటువైపు ఏకాభిప్రాయం లేదు. మరొకసారి యాదవ వర్గాలేమో రోడ్డెక్కి పార్టీ అధిష్టానం అయితే తలంటేసేటట్లుంది. ఇదేమన్నా అయితే మొత్తం మీద అయితే విశాఖ నగర మేయర్ విషయంలో చాలా అనూహ్యమైన పరిణామాలు, చాలా ఆసక్తికరమైన రాజకీయాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఫైనల్గా ఎవరిది పైచే అవుతుంది అనుకున్నట్లు అన్ని వ్యవస్థలను ఉపయోగించుకొని కూటమి వాళ్ళ అభ్యర్థిని మేయర్ పీఠం మీద కూర్చోబెడుతుందా, లేదా వైసీపీ తమ మేయర్ను కాపాడుకుంటుందా చూడాలి.